తెలంగాణకు చెందిన హజ్ యాత్రికుల మొదటి బ్యాచ్ తమ మక్కా యాత్రను విజయవంతంగా ముగించుకుని సౌదీ అరేబియా నుండి తిరిగి వచ్చింది. పవిత్ర హజ్ యాత్ర పూర్తి చేసిన తర్వాత మొదటి బ్యాచ్ హజ్ యాత్రికులు హైదరాబాద్కు తిరిగి వచ్చారు. విమానాశ్రయంలో వారికి రాష్ట్ర హజ్ కమిటీ ప్రతినిధి బృందం ఘనంగా స్వాగతం పలికింది. ఈ సంవత్సరం తెలంగాణ నుంచి మొత్తం 7,900 మంది హాజీలు హైదరాబాద్ నుండి సౌదీ అరేబియాకు ప్రయాణమయ్యారు. పొరుగు రాష్ట్రాలైన మహారాష్ట్ర, కర్ణాటక, ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చిన యాత్రికులు కూడా కలిపితే దాదాపు 11,000 మంది హైదరాబాద్ నుంచి మక్కాకు ప్రయాణించారు. ఈ ఏడాది మక్కాలో ఉష్ణోగ్రతలు 51.8 డిగ్రీల సెల్సియస్కు చేరుకోవడంతో వడగాల్పుల కారణంగా తెలంగాణకు చెందిన ఆరుగురితో సహా కనీసం 98 మంది భారతీయ హాజీలు దురదృష్టవశాత్తు మరణించారు. వృద్ధాప్యం, తీవ్రమైన వాతావరణ పరిస్థితుల కారణంగా ఈ మరణాలు సంభవించాయి. అయితే యాత్రికులు మాత్రం సౌదీ అరేబియా తమకు సరైన వసతి, ప్రయాణ ఏర్పాట్లు చేయకపోవడం వల్ల ఇబ్బందులు ఎదురయ్యాయని ఆరోపించారు.